ఈసారి బతుకమ్మను నేను ఇలా పేర్చాను. పెద్దది చిన్నది కొద్ది రెండు సమానం నాకు వచ్చిన విధంగా ఈ విధంగా చేశాను. ఇప్పుడు పూజ కావాలి. పూజ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ఈ ప్లేట్లో గౌరమ్మను చేసుకున్న గణపతి గౌరమ్మ ధూపం పూజ అయిపోయింది. ఇప్పుడు ఆరతి ఇచ్చేది. తర్వాత పులిహోరను కర్జలు అన్నం కూర నైవేద్యం పెడతా. దేవుడి పూజలు అయిన తర్వాత ఇప్పుడు ఆరతి పాట పాడతా.
మంగళహారతులనరే జయ జయ శుభహారతులనరే, మహిళల మాంగళ్య భాగ్యమై ముంగిట వెలసిన అంబకు మంగళహారతులనరే. అర్ధనారీశ్వరుని అర్ధదేహమగు గౌరికి వందనమనరే అంగనలారా మంగళమనరే. శుభములనిచ్చి శాంతిని గూర్చి, శుభములనిచ్చి శాంతిని గూర్చే సకలము నిండిన సృష్టి రూపునికి రూపునికి మంగళమనరే మంగళమనరే అంగనలారా మంగళమనరే. పరమ పావనిగా ఆ మంచు కొండలలో, పరమ పావనిగా ఆ మంచు కొండలలో పరమేశ్వరుని సేవించిన పార్వతికి మంగళహారతులనరే జయ జయ శుభహారతులనరే. మహిళల మాంగళ్య భాగ్యమై ముంగిట వెలసిన అంబకు మంగళమనరే మహిళలారా మంగళమనరే.
మంగళహారతులు చేకొనవే సంతోషి మా తల్లి, మంగళహారతులు చేకొనవే. జై జై సంతోషి మాత జగదంబ. కృపా మమతారసముల మమతారసముల పాలవెల్లి ఆ చూపే మాతా నీ చూపే, మనోరంజకమైన విలాసమైన ఆరూపే మంగళమనరే. మంగళహారతులు చేకొనవే సంతోషి మా తల్లి, జై జై సంతోషి మాత జగదంబ.
పూజ అయింది. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి ప్లీజ్. అందరూ కూడా కొంతమంది పెడుతున్నారు కానీ నాకే పర్సనల్గా పెడుతున్నారు. అలా కాకుండా యూట్యూబ్లో పెట్టండి, వాట్సాప్లో కాదు, యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో చెప్పండి కామెంట్స్ రూపకంగా. ధన్యవాదములు. ఈరోజు గాయత్రి మాతకు కుంకుమార్చన చేసుకున్నాను. నిన్న లక్ష్మీదేవికి.
ఎట్లను పల్లి చెట్టు అట్లా. కలవారి కోడలు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో.
కలవారి కోడలు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో.
కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవలో నా పోసి
కడుచున్నది పప్పు ఉయ్యాలో, కడవలో పోసింది ఉయ్యాలో.
అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో.
అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో.
చేతికి నీరిచ్చి ఉయ్యాలో, చేవార చూపి ఉయ్యాలో.
చేతికి నీరిచ్చి ఉయ్యాలో, చేవార చూపి ఉయ్యాలో.
కాళ్ళకు నీరిచ్చి ఉయ్యాలో, కన్నీరే తీసే ఉయ్యాలో.
కాళ్ళకు నీరిచ్చి ఉయ్యాలో, కన్నీరే తీసే ఉయ్యాలో.
ఎందుకు కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో.
ఎందుకు కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో.
చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పి రావమ్మ ఉయ్యాలో.
చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పి రావమ్మ ఉయ్యాలో.
అత్తలా ఓ అత్త ఉయ్యాలో, మా అన్నలొచ్చిండ్రు ఉయ్యాలో.
అత్తలా ఓ అత్త ఉయ్యాలో, మా అన్నలొచ్చిండ్రు ఉయ్యాలో.
మీ అన్నలొస్తేను ఉయ్యాలో, నీకేమి తెచ్చిండ్రు ఉయ్యాలో.
మీ అన్నలొస్తేను ఉయ్యాలో, నీకేమి తెచ్చిండ్రు ఉయ్యాలో.
నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలంచు రైక ఉయ్యాలో.
నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలంచు రైక ఉయ్యాలో.
బాలునికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో.
బాలునికి పట్టంగి ఉయ్యాలో, పాలు తాగే గిన్నె ఉయ్యాలో.
శివునికి చిట్టంగి ఉయ్యాలో, చిలకల తొట్టెల ఉయ్యాలో.
శివునికి చిట్టంగి ఉయ్యాలో, శివల తొట్టెల ఉయ్యాలో.
నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
మంచం మీద కూర్చున్న ఉయ్యాలో.